నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. Rashid కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులపై ఢిల్లీలో ఆందోళన చేయనున్నట్లు వెల్లడి. మాజీ ముఖ్యమంత్రి జగన్ శవరాజకీయాలు మానుకోవాలంటూ ఘాటుగా విమర్శలు చేసిన వినుకొండ ఎమ్మెల్యే జీవి వ్యక్తిగత దాడులు పార్టీలకు చుట్టడం హేయమంటూ వ్యాఖ్య. పల్నాడు జిల్లా వినుకొండలో గోవా మద్యం బాటిళ్లు సీజ్ చేసిన ఎస్ఈబి అధికారులు, నలుగురు ముద్దాయిలపై కేసు నమోదు. Rashid కుటుంబానికి పూర్తి స్థాయిలో అండగా ఉంటామని ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భరోసా ఇచ్చారు. పల్నాడు జిల్లా వినుకొండలో గత 2 రోజుల క్రితం షేక్ JILANI చేతిలో నడి రోడ్డుపై దారుణ హత్యకు గురైన వైసీపీ నేత షేక్ Rashid కుటుంబాన్ని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. ఆ కుటుంబానికి అండగా ఉంటామని పూర్తి భరోసా ఇస్తూ ఆర్థికంగా ఆదుకుంటామన్నారు. న్యాయపరంగా ఎదుర్కొనేందుకు న్యాయవాదిని ఏర్పాటు చేశామని వారికి భరోసా కల్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగన్ మాట్లాడుతూ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం సందర్భంగా గలం విప్పుతామని, ఎమ్మెల్యే ఎంపీలతో కలిసి మంగళవారం ఢిల్లీ వెళ్తామని, బుధవారం ఆందోళన చేయనున్నట్లు పేర్కొన్న ఆయన ఇప్పటికే ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కోరామని, అలాగే రాష్ట్రపతితో పాటు హోంమంత్రి అమిత్ షా అపాయింట్మెంట్ కూడా కోరనున్నట్లు పేర్కొన్నారు. టీడీపీ ప్రభుత్వం అక్రమాలను వివరించి బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పారు. ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారాన్ని ఖండించారు. అయితే షెడ్యూల్ ప్రకారం 12 గంటలకి వినుకొండకు రావాల్సిన జగన్ తాడేపల్లి టు వినుకొండ జగన్ రాకతో రోడ్డు పొడవుతా జనసంద్రోహంగా మారటంతో ఆలస్యంగా కుటుంబ సభ్యులను పరామర్శించారు.
అయుక్తాలు చేశారు. దొంగ చాటుగా నరికారు నా పిల్లాన్ని. అప్పుడే 10 నిమిషాలే.
ఇమ్రాన్ అనేవాడు వచ్చాడు సేల్స్ మ్యాన్.
రాష్ట్రంలో ఈరోజు ఒక ఆటవిక పాలన సాగుతా ఉంది. గత 45 రోజులుగా రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒకసారి ఏ సామాన్యుడిని అడిగినా కూడా ఆ ప్రతి సామాన్యుడి నోట్లో నుంచి కూడా వచ్చే మాట ఒకటే, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, ఈ రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతా ఉంది, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వారు ఎవరైనా సరే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారు అయితే చాలు, ఎవరినైనా కూడా వాళ్ళు పోయి కొట్టచ్చు, ఎవరి ఆస్తులైనా కూడా వాళ్ళు ధ్వంసం చేయొచ్చు, ఎవరినైనా హత్య చేయొచ్చు, ఎవరి మీదైనా హత్యా ప్రయత్నం చేయొచ్చు. వాళ్ళు ఏమి చేసినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తారు. అటువైపు నుంచి ఎవరైనా కేసు పెడితే దొంగ కేసులో వాళ్ళే తప్పు చేశారని అంటూ పోలీసులు కూడా బనాయిస్తారు అనే ఒక నీచ సంస్కృతి ఈ రోజు రాష్ట్రంలో రాజ్యం వెళ్తా ఉంది. నిజంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, ఈ 45 రోజుల పాలనలో ఏకంగా 31 రాజకీయ హత్యలు జరిగాయి. 31 కూడా కాదు, ఇక్కడికి రాకముందు నాకు చెప్పిన మా వాళ్ళు నాకు చెప్పిన సంఖ్య 36. 45 రోజుల్లో దాదాపుగా 36 రాజకీయ హత్యలు, 300కు పైగా హత్యాయత్నాలు, 300కు పైగా హత్యాయత్నాలు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు భరించలేక 35 మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. 560 చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు.
ఇంట్లో చొరబడుతున్నారు, ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు, షాపులను కాల్చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల చీనీ చెట్లను నరికేస్తా ఉన్నారు. ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు 560 ఆస్తులను ధ్వంసం చేశారు. 400 చోట్ల, 490 చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. 490 చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. ఇవి కాక 1000కి పైగా దౌర్జన్యాలు, దాడులు, 1000కి పైగా దౌర్జన్యాలు, దాడులు. ఈ 45 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇది లా అండ్ ఆర్డర్ పరిస్థితి. నేను అడుగుతా ఉన్నాను, ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ఎంతటి దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఉంది అన్నదానికి నిదర్శనము ఈ Rashid కేసే ఒకటి తీసుకోండి కావాలంటే, Rashid కేసే ఒకటి కావాలంటే తీసుకోండి. ఇదే వినుకొండకు ఇంతకు ముందు ఎస్పీగా రవిశంకర్ రెడ్డి అని చెప్పి ఇంతకుముందు ఎస్పీగా ఉన్నారు. మంచి ఆఫీసరు, అప్రైట్ ఆఫీసరు. ఎన్నికల వేళ వీళ్ళకున్న పలుకుబడితో ఆ ఆఫీసర్ను తప్పించేశారు. తర్వాత వీళ్ళకు కావలసిన అధికారిని బిందు మాధవ్ అనే అధికారిని ఎస్పీగా తెచ్చుకున్నారు. ఈ బిందు మాధవ్ అనే అధికారి ఎస్పీ ఎంత అన్యాయస్తున్నానంటే, ఈ అన్యాయమైన ఎస్పీని సస్పెండ్ చేస్తూ ఎన్నికల కమిషన్ స్వయంగా నిర్ణయం తీసుకుని ఈ బిందు మాధవ్ అనే అధికారిని సస్పెండ్ చేశారు. దాని తర్వాత ఎన్నికల కమిషనే మల్లికా గర్గ్ అనే ఒక మంచి ఆఫీసర్ను పెట్టింది. ఆ ఆఫీసరు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ఆఫీసర్ను కూడా పంపించేశాడు. ఆ ఆఫీసర్ చంద్రబాబు నాయుడు గారి మనుషులకు, తెలుగుదేశం పార్టీకి సహాయ సహకారాలు అందించను అని చెప్పి ఆ ఆఫీసరు వెళ్ళిపోయిన రోజు కొత్త ఎస్పీ శ్రీనివాసన్ అనే ఆయనను, వీళ్ళకి సంబంధించిన ఆయన శ్రీనివాసన్ ఆయన తెచ్చుకున్నారు. ఈ కొత్త ఎస్పీ వచ్చిన 2 రోజులకి ఈ కొత్త ఎస్పీ వచ్చిన 2-3 రోజులకే హత్య జరిగింది. ఆ హత్య కూడా ఏమిటి, అత్యంత దారుణంగా నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తూ ఉండగా అమాయకుడైన వ్యక్తి, ఈ వ్యక్తి ఒక సాధారణ ఉద్యోగస్తుడు, వైన్ షాప్ లో తాను పని చేసుకుంటూ, సూపర్వైజర్ గా తాను పని చేసుకుంటూ వైన్ షాప్ లో తన జీవితం గడుపుతా ఉన్న ఒక సామాన్యమైన వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తూ ఉండగానే కిరాతకంగా కత్తి తీసుకొని అతి దారుణంగా నరకడము. ఆ నరుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులందరినీ కూడా ఈ మాదిరిగా మేము నరుకుతాము అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ పంపించడం కోసం అతి కిరాతకంగా నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని నరుకుతారు. ఎంతటి దారుణంగా ఉంది అంటే పోలీసు వ్యవస్థ వీళ్ళదే, ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే TV5, వీళ్ళందరూ కూడా పత్రికల ముసుగులో వీళ్ళు కూడా ఏ స్థాయికి దిగజారిపోయారో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఈనాడులో ఈరోజు నిన్నలో ఒక స్టోరీ, అప్పుడెప్పుడో మోటార్ బైక్ అట కాలిందట. ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి కాల్చింది, ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి ఈ జిలానీది మోటార్ బైక్, అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాల్చారట, అందుకనే తర్వాత 2 ఏళ్ల తర్వాత ఇది జరిగిందట అని చెప్పి ఒక దిక్కు మాలిన అబద్ధం చెప్తా ఉన్నారు. సిగ్గుతో తలంచుకోవాలి వీళ్ళు చేస్తా ఉన్న దుష్ప్రచారాలకు, అబద్ధాలకు.
జగన్ శవరాజకీయాలు చేయటం సిగ్గుచేటని వినుకొండ టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఘాటుగా విమర్శలు చేశారు. JILANI రఫీల మధ్య గతంలో వ్యక్తిగతంగా దాడులు చేసుకున్నారని, JILANI కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినా నాటి ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు కేసులు లేకుండా చేశారని, నాడే చర్యలు తీసుకొని ఉంటే నేడు Rashid మరణించేవాడు కాదని, JILANI హంతకుడు అయ్యేవాడు కాదన్నారు. మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి అసత్యాలు మాట్లాడటం సిగ్గుచేటని జగన్ వినుకొండ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. వ్యక్తిగత దాడులను పార్టీలకు మరల్చటం హేయమన్నారు. అనంతరం ఇదే విషయంపై మాజీ ఎమ్మెల్యే మక్కెన మాట్లాడారు.
పోలీసుల చేత కొట్టించి జిలానీని ఇబ్బంది పెట్టారు.
ఆ తర్వాత JILANI కుటుంబం మీద దాడి చేసి ఇంటిలో వాళ్ళందరినీ కొట్టి, మహిళలను కూడా చూడకుండా కిరాతకంగా మహిళలు కొట్టి మోటార్ బైక్ తగలబెట్టారు. ఇన్ని చేసినా కానీ కేసు నమోదు కాకుండా అడ్డుపడ్డది బొల్లా బ్రహ్మనాయుడు, ఆనాటి ఎమ్మెల్యే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు, వినుకొండ ప్రజలకు క్షమాపణ చెప్పాలా? ఆ రోజు JILANI ఇంటి మీద జరిగిన దాడిని చర్య తీసుకొని ఉంటే, కేసు నమోదు చేసి చర్య తీసుకొని ఉంటే ఈరోజు Rashid చనిపోయేవాడు కాదు, ఈరోజు JILANI అంత కూడా అయ్యేవాడు కాదు. ఆ రోజేమో బొల్లా బ్రహ్మనాయుడు తన స్వార్థం కోసం అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకొని పోలీసులు చర్య తీసుకుంటామన్నా అడ్డుకున్నాడు. నడి బొడ్లో జరిగితే, ఇంత దారుణం జరిగితే కేసు కూడా ఎఫ్ఐఆర్ కూడా కాకుండా అడ్డుపడ్డాడు. అందుకే ప్రైవేట్ కేసుకి వెళ్ళాడు JILAni బ్రదరు షేక్ జానీ బాషా. ప్రైవేట్ కేసులో వారి బండి తగలబెట్టింది AP 27 BT 0388 bullet బండిని తగలబెట్టింది కూడా ఈరోజు కోర్టు గతంలో 2022లోనే కోర్టుకెళ్ళిన ఆధారాలు ఇగో. ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఎవరు ఏది పడితే అది రాసిస్తే దాన్ని మాట్లాడటం సిగ్గుసేటు, ఆధారాలు లేకుండా మాట్లాడటం దురదృష్టకరం. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగి, ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ద్వేషాలు ఈరోజు మొన్న జరిగినటువంటి హత్య కారణమైతే సమర్థంగా వ్యవహరించినటువంటి ఎస్పీ శ్రీనివాసరావు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఆ రోజు మీరు చర్యలు తీసుకోలేదు. మీ పరిపాలనలో దుర్మార్గాలను ప్రోత్సహించారు, రౌడీజాన్ని ప్రోత్సహించారు, గూండాయిజాన్ని ప్రోత్సహించారు. మేము మాత్రం అలా చేయం. ఎన్డీఏ ప్రభుత్వం శాంతి భద్రతలు పరిరక్షిస్తుంది, అది మా ప్రథమ కర్తవ్యంగా భావిస్తాం. నిందితులు ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళని ఉపేక్షించాం, మేము కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఈ హత్యలో ఎవరికి భాగస్వామ్యం ఉన్నా అందరి మీద కఠినంగా చర్య తీసుకుంటాం. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చేస్తాం. ఈరోజు యథేచ్ఛగా 144 సెక్షన్ ఉంటే జగన్మోహన్ రెడ్డి ముందు బ్యానర్లు దించుతూ ఉంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా కనీసం ఇది తప్పు అని మాట్లాడలేనని ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి కళ్ళ ముందు బ్యానర్లు దించుతూ, తెలుగుదేశం బ్యానర్లు దించుకుంటూ ఇష్టారాజ్యంగా రౌడీజం గూండాయిజం చేస్తూ ఉంటే ఇంకా మీ అధికారం ఉందనుకున్నారా? రౌడీజం గూండాయిజం చేయటం ఇష్టారాజ్యంగా మాజీ ముఖ్యమంత్రి కళ్ళ ముందే బ్యానర్లు, తెలుగుదేశం బ్యానర్లు చించుకుంటా ఉంటే ఇది తప్పు అని వారించకపోవటం సిగ్గుసేటు జగన్మోహన్ రెడ్డికి. చిత్రీకరించి రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం చిత్రీకరించడం ఇది చాలా దుర్మార్గం. జగన్మోహన్ రెడ్డి వలన, పరిపాలన వలన, బొల్లా బ్రహ్మనాయుడు వలన, రౌడీజం గూండాయిజం ప్రోత్సహించినందువలన, ఆ రోజులు దాడులు జరిగిన వాళ్ళ మీద కేసులు కట్టకపోవటం వలన, దాడులు జరిగిన వాళ్ళ మీద కేసులు కట్టకపోవటం వలన ఈ దురాఘాతాలు జరిగినాయి. కాబట్టి క్షమాపణ చెప్పాల్సింది నువ్వు.
బొల్లా బ్రహ్మనాయుడు క్షమాపణ చెప్పాలా వినుకొండ ప్రజలకి? అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వినుకొండ ప్రజలకి క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా.
మా శాసనసభ్యులు వారు పూర్తిగా వివరించారు. అసలు ఇప్పుడు వినుకొండలో ఏం జరిగింది, వాస్తవ పరిస్థితులకు రావాలా? ఈ రోజున 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వచ్చి అసత్యాలు మాట్లాడుతుంటే ఎంత దుర్మార్గం అండి.
తీయట్లేదా నువ్వు క్యాష్?
ఇక్కడ చనిపోయింది ఎవరు, చంపింది ఎవరు? ఒక ఇద్దరు రౌడీ షీటర్లు. నిన్నటిదాకా ఇద్దరు కలిసి ఒక పెద్ద రౌడీ షీటర్ పిఎస్ ఖాన్ దగ్గర పనిచేశారు. వీళ్ళు ముగ్గురు కలిసి కూడా బ్రహ్మనాయుడు గారి దగ్గర పనిచేశారు.
అవును,
వాటాలలో తేడా వచ్చి బ్రహ్మనాయుడు ఇంట్లో కొట్టుకొని బ్రహ్మనాయుడు ఇంట్లో అద్దాలన్నీ పగలగొట్టారు.
వీడియో వస్తుంది.
ఇదే బ్రహ్మనాయుడు వీళ్ళ మీద కేసులు పెట్టించారు.
సరే, పెట్టు.
జరిగిన వాస్తవాన్ని మభ్యపరిచి ఈరోజు తెలుగుదేశం ఆయన ఏదో చంపాడు.
నా పైకి
అసలు ఎవరు తెలుగుదేశం ఎక్కడ?
పెట్టు.
ఇవన్నీ సాక్ష్యాలు కాదా? ఇంత నగ్న సత్యాన్ని మసిపూసి మారేడుగా చేసే విధంగా ఈ విధంగా వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గం. ముఖ్యంగా గత 5 ఏళ్లలో ఈ బొల్లా బ్రహ్మనాయుడు గారి నేతృత్వంలో వినుకొండ నియోజకవర్గం, ముఖ్యంగా వినుకొండ పట్టణంలో అనేక గొడవలు, అనేక రకాలైనటువంటి గంజాయి బ్యాచ్ని ప్రోత్సహించడం. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే 6 కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి ఆ పిఎస్ ఖాన్ అనే అతను ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు వెనకుండి కనపడతా ఉన్నాడు. మీరా ఈ రౌడీ షీట్ల గురించి, హత్యల గురించి మాట్లాడేది? అసలు ముందు మీ పక్కన ఎవరు ఉన్నారు? గత 5 ఏళ్లలో జరిగింది ఏంటి? ఇన్ని వాస్తవాలన్నీ ప్రజలకు తెలుసు. ఈ పట్టణంలో ఉన్నటువంటి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి మనస్తత్వం ఏంటో, గతంలో మేం చేసినప్పుడు జరిగినటువంటి లా అండ్ ఆర్డర్ ఏంటో, పోనీ గత 5 ఏళ్లలో ఈ టౌన్లో ఎన్ని సంఘటనలు అండి, రైతులు తలకాయల దగ్గరుండి పగలగొట్టించిన సంస్కృతి ఈ బ్రహ్మనాయుడిది. ఆ రోజు వీళ్ళు మొత్తం అక్కడే ఉన్నారు, ఈ పిఎస్ ఖాన్తో సహా. ఈరోజు ఏదైతే హతుడయ్యాడో అతనితో సహా అందరు అక్కడే ఉన్నారు. బ్రాందీ షాపుల్లో పనిచేస్తూ వాటాలు కుదరక, లేకపోతే గంజాయి దగ్గర స్మగ్లింగ్ చేస్తూ వాటాలు కుదరక తగాదాలు పెట్టుకొని విడిపోయి ఒకరు మోటార్ సైకిళ్ళు ఒకరు తగలబెట్టుకొని, ఇందాక మాజీ ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు, ఎవరు ఆయన మోటార్ సైకిల్ కాదండి, వీళ్ళ ఇంటి మీదకి వెళ్ళి కూడా JILANI వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి మోటార్ సైకిల్ తగలబెట్టి JILANI అన్నని, JILANI తల్లిని, అన్న కూతురు మొత్తాన్ని కూడా కొట్టారు. దానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ సరైన న్యాయం జరగలేదని వాళ్ళు ప్రైవేట్ కేసు వేశారు. ఇది వాస్తవం కాదా? వాస్తవాన్ని మభ్యపరిచి ఈ రోజున మంచి పాలన జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి మీదనో, ఇక్కడ ఉన్నటువంటి జీవి ఆంజనేయులు గారి మీదనో, లేకపోతే పవన్ కళ్యాణ్ మీదనో ఈ విధంగా బురద చల్లటం అనేది స్థాయికి తగ్గ పని కాదు. మేమైతే ఒకటే మనం చేస్తున్నాం, 24 గంటలు కాదండి, 24 నిమిషాల్లోనే హతుడిని పోలీసులు పట్టుకున్నారు. స్పాట్లోనే పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అందరు చూశారు కదా.
ఇప్పుడు ఆడ విజువల్స్ చూసాం, దారుణంగా జరగటం జరిగింది. దాన్ని మేము ఖండించాం. వెంటనే ముద్దాయిని పట్టుకున్నారు. 24 గంటలలోపు మళ్ళీ ఆ ముద్దాయిని పోలీస్ స్టేషన్లో అదేవిధంగా కోర్టుకు పెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ ఏదో ఎస్పీ మారాడు, ఈ ఎస్పీ వచ్చాడు, ఆ ఎస్పీ వచ్చాడని స్థాయికి తగ్గ మాటలు మాట్లాడటం లేదనేది ఈ సందర్భంగా మనవి చేస్తూ, లా అండ్ ఆర్డర్ని ఈ ప్రభుత్వం ఈ వినుకొండ నియోజకవర్గంలో జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఖచ్చితంగా 100కి 100% అమలు పరుస్తాం. గతంలో జరిగినటువంటి దారుణాలన్నింటినీ కూడా వెలికి తీస్తాం. కబ్జాలు కానివ్వండి, వీళ్ళు చేసిన దారుణాలు కానివ్వండి, ఇంకా గంజాయి బ్యాచ్లు ఎవరుండే పోలీసులు నిన్నటిదాకా ఇప్పుడు ఉన్నటువంటి సీఐ ఎవరు? వాళ్ళే, ఆ పాలన ఉన్నోళ్లే. పోలీసులు మాకు ఒత్తాసు పలికేదేంటి? వైసీపీలో ఉన్నట్టు పోలీసులు ఈరోజు కూడా ఉన్నారు. పోలీసులు ఎవరికి ఒత్తాసు పలకరు. పోలీసులు పోలీసు పనిచేస్తారు. బాధ్యత కలిగినటువంటి రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ సక్రమంగా పనిచేయించాలి. ఆ బాధ్యతనే ఈ ప్రభుత్వం నెరవేరుస్తుంది. ఢిల్లీలో ధర్నా చేస్తాం. ఏంటి ఢిల్లీలో ధర్నా? దేని గురించి ఢిల్లీలో ధర్నా చేసేది? ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఈ 40 రోజుల్లోనే ఏమైందండి? హైదరాబాదు, బెంగళూరు, మళ్ళీ తాడేపల్లి, ఇప్పుడు వినుకొండ. ఇంక ఇక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడు మహానుభావుడు బ్రహ్మనాయుడు గారు నేను అది చేస్తా ఇది చేస్తా దాటిపోవాలన్నాడు. నిన్న అంత కొండపడవ జరుగుతుంటే కనీసం ఇటు వచ్చిన దాఖలాలు ఈ కార్యకర్తలు గాలికి వదిలేశాడు. ఇప్పుడు ఎవడో ఇద్దరు రౌడీ షీట్లు కొట్టుకుని జరిగితే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ తెలుగుదేశం మీనో, జీవి ఆంజనేయులు గారి మీనో, ప్రభుత్వం మీద అప్రతిష్ట పాలు చేసేదానికి కుట్ర పన్నుతున్నటువంటి బ్రహ్మనాయుడు. అసలు వీటన్నిటికీ కారణం బొల్లా బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు చేసినటువంటి కబ్జాలు, బ్రహ్మనాయుడు పోషించినటువంటి రౌడీ షీటర్లని త్వరలోనే మంచి విచారణ కమిటీ చేసి ఎమ్మెల్యే గారు తప్పనిసరిగా వాటన్నిటిని వెలుగులో తీసుకొస్తాం. గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి పాలనలో జరిగినటువంటి అవకతవకలన్నీ బయటికి తీసుకొస్తాం. రౌడీ షీటర్లందరినీ కూడా తప్పనిసరిగా శిక్షిస్తాం. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ బయటికి రావాలా. ఈ సందర్భంగా మేము ఒకటే మనవి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో వినుకొండ పట్టణంలో కానీ వినుకొండ నియోజకవర్గంలో ఇంకా రౌడీయిజం అనేది ఉండదు. అది మా పార్టీ, ఏ పార్టీ వాళ్ళు చేసినా, ఏ కులం వాళ్ళు చేసినా తప్పనిసరిగా వెంటనే చర్యలు ఉంటాయి. గతంలో చేసినటువంటి కూడా తిరగదోడి ఈ కబ్జాదారుల్ని, ఈ భూ కబ్జాదారుల్ని, గంజాయి స్మగ్లింగ్ చేసే వాళ్ళని వీళ్ళందరినీ కూడా అన్ని కేసులు కూడా బయటికి తీసుకొచ్చి లా అండ్ ఆర్డర్ 100కి 100% అమలు పరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు జరిగినటువంటి ఈ దురదృష్టకరణ సంఘటనలో మరి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రావటం ఏంటి, ఈ ఆరోపణలు ఏంటి, ఇది స్థాయికి తగ్గ పని కాదు. కాబట్టి ప్రజలందరూ వాస్తవాన్ని గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పారదర్శక పాలన చేస్తుంది, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది, సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం.
అమ్మకానికి సిద్ధంగా ఉంచిన 458 మద్యం బాటిళ్లు పట్టుకొని నలుగురిపై కేసు నమోదు చేసినట్లు ఈపూరులోని ఎస్ఈబి కార్యాలయంలో మీడియా సమావేశంలో వినుకొండ సిఐ జలీల్ వివరాలు వెల్లడించారు. నర్సరావుపేట జిల్లా ఎస్ఈబి అడిషనల్ ఎస్పీ ఆదేశాల మేర బొల్లాపల్లి మండలం మర్రిపాలెం గ్రామంలో ఎస్ఐ స్వర్ణ రేవతి తన సిబ్బందితో దాడులు చేయగా డి ఆంజనేయులు, నెల్లూరి రమణ, రామావత్ శ్రీనునాయక్, వెంపర్ల సత్యనారాయణ అనే నలుగురు వ్యక్తుల నుండి 458 గోవా మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకుని సీజ్ చేసి వారిని అరెస్టు చేసి వారిపై కేసు నమోదు చేసినట్లు సిఐ అన్నారు.
బాటిల్స్ గోవా మద్యం లిక్కరు ఒక నలుగురు వ్యక్తుల దగ్గర చిక్కాయి ఇవి.
గోవా మద్యం
గోవా మద్యం
వాల్యూ ఎంత ఉంటుందండి, ఐడియా ఉందా?
అప్రాక్సిమేట్గా 60,000 ఉంటుంది. అంటే ఒరిజినల్ వాల్యూ చెప్తున్నాను.
సార్.
మార్కెట్ వాల్యూ అయితే కనుక 1.5 lakh ఉంటుంది ఇక్కడ లోకల్ మార్కెట్ వాల్యూ.
ఎక్కడ దొరికింది సార్? ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నారు, ఎక్కడ దొరికింది?
మీకు ఇది
నలుగురిని అదుపులో తీసుకున్నారా?
నలుగురు దగ్గర, వీళ్ళు నలుగురు దగ్గర ఉన్నాయి. వీళ్ళ దొరికిన స్పాట్ సీన్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడమ్మా? మర్రిపాలెం విలేజ్ ఆఫ్ బొల్లాపల్లి మండలం.
మర్రిపాలెం నుంచి వెహికల్ వెళ్తున్నారా?
There is no vehicle in this case, only persons along with property.
అంటే ఇంట్లో ఉంటే మనం పట్టుకున్నామా, లేకపోతే వెళ్తూ ఉంటే రవాణా అక్రమ రవాణా చేస్తుంటే ఇంట్లో ఉంటే
రవాణా కాదు, స్పాట్లోనే పెట్టుకో ఉన్నారు. బాక్సెస్ ఇప్పుడే బాక్సెస్లో ఉన్నాయి. మరి
మర్రిపాలెంలో ఒక ఇంట్లో
ఒక ఇంటి వద్ద మొత్తం నలుగురు ప్లేస్లు ఉన్నారు. ఈ నలుగురు దగ్గర ఈ ప్రాపర్టీ ఉంది.
అమ్మకానికి సిద్ధమైందంటే రవాణాకి సిద్ధమైందా?
రవాణాకు సిద్ధం కాదు, ఇవన్నీ అమ్మకాలకు సిద్ధమే. రవాణాకు సిద్ధం అంటే కనుక మీకు మెయిన్ రోడ్డులో ఉంటేను ఇవన్నీ లోకల్ అమ్మకాలకు సిద్ధమైంది. ఇక్కడ విలేజెస్లో అమ్ముకోవడానికి తెచ్చారు వాళ్ళు.
ఇంట్లో ఉంటే స్వాధీనం చేసుకున్నారు.
దాంట్లో.
బయట, ఇంటి బయట, బయట స్పాట్లో నలుగురు ఉన్నారు.
మద్యం ఒకే చోట ఉంది, నలుగురు ఒకే చోట ఉన్నారు.
నలుగురు వాళ్ళు అక్కడ జమ అయ్యారు. మొత్తం తీసుకొని పంచుకుందామని అక్కడే మొత్తం పంచుకోమని.
మీకు సమాచారం వచ్చి మీరు.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.